యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. దేవుడు చెప్పిన దాన్ని తప్పకోకుండా నెరవేరుస్తాడు. మన జీవితంలో దేవుడిచ్చిన వాగ్దానాలు కొన్నిసార్లు ఆలస్యమవుతున్నట్లుగా అనిపిస్తాయి. ప్రభువా, నేను ఎన్నాళ్లుగా ప్రార్థిస్తున్నాను, ఎప్పుడు నెరవేరుతుంది అని మన హృదయంలో ప్రశ్న వస్తుంది. కానీ రోమాపత్రిక 4వ అధ్యాయం 21లో దేవుని వాక్యము మనకు ఒక గొప్ప సత్యం చెప్తుంది. దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలమునొందెను. ఇది అబ్రహాము గురించి వ్రాయబడి ఉంది. దేవుడు అతనికి వాగ్దానం చేశాడు, నీ సంతానము ఆకాశ నక్షత్రముల వంటి వారు అవుతారు అని. కానీ అతడు వృద్ధుడు, సారా గర్భము ధరించలేని వయసు. మానవ దృష్టిలో అది అసాధ్యం. అయినా అబ్రహాము తన పరిస్థితిని చూడలేదు, తన దేవుని శక్తిని చూశాడు. దేవుడు చెప్పిన దాన్ని తప్పకోకుండా నెరవేరుస్తాడు అని విశ్వసించాడు. అదే విశ్వాసం అతనికి బలం ఇచ్చింది. అదే విశ్వాసం దేవుని మహిమపరిచింది. మన జీవితంలో కూడా దేవుడు వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాలు ఆలస్యమైన మర్చిపోలేదు. దేవుడు ఆయన సమయానికి నెరవేరుస్తాడు. దేవుడు చెప్పినది తప్పకుండా జరుగుతుంది. మనము విశ్వాసంలో నిలబడాలి. అబ్రహాం లాగా నా దేవుడు సమర్థుడు అని చెప్పాలి. ప్రార్థన. ప్రియమైన పరలోకపు తండ్రి, నీ వాగ్దానం నమ్మకమైనది, నీ మాట నిజమైనది. అబ్రహాం లాగా మేము కూడా విశ్వాసంలో స్థిరంగా నిలబడటానికి మాకు బలమివ్వు ప్రభువా. పరిస్థితులు అసాధ్యంగా ఉన్నప్పుడు కూడా నిన్ను నమ్మే హృదయం మాలో నింపుము. మా జీవితాలలో నీవు చెప్పిన ప్రతి వాగ్దానము నీ సమయానికి నెరవేర్చుము. నీ నామమునకు మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.